Welcome to Pura Local News. Karimnagar జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి రోజు రోజుకు వేడెక్కుతుంది. నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. కరీంనగర్, అదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వి నరేందర్ రెడ్డి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కార్యాలయంలో కలెక్టర్కు తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధిస్తానని ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.